జబర్దస్త్ నువ్వు అడగాల ఆ మాట.
బాగా పెట్టాను మనం
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి?
మనమేనా?
అవునవునా. ఏనా పళ్ళలో ఉన్నాయా?
పొలుతారు లేవన్నా మలుపులన్నా
మలుపులతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవే లక్ష ఇరవై ఐదు చెప్పానన్నా.
లక్ష ఇరవై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి one lakh twenty five thousand చెప్తున్నారు. మరి
బుద్ధి పుట్టిందా కటికినాక డబ్బులు తెచ్చిమన్నాయి.
భరోసా అయితే గ్యారంటీనే
ఊరి దగ్గరకు వస్తే పొడిసేదిలే తొమ్మిదిలే గ్యారంటీ కట్టి చూసినాకే డబ్బులు ఇవ్వాల.
అంతేంట్రే? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసుకే
మన కోసిగి వేసెస్లు, కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
ఈరెడ్డి ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు లాస్ట్ డబల్ మూడు. ఈ వారానికి ఇది ఒక్క జతనే ఇంకా తెచ్చినారా?
ఇది ఇది ఒక్క జతనన్నా, ఇది ఒక్క జత.
ఇది ఒక్క కాడే. భరోసా అయితే గ్యారంటీ కదా.
వరాస్ ఫుల్ వాళ్ళు బుద్ధి పుట్టిందా కట్టుకినాక డబ్బులు ఇస్తారు.
రైట్. మరి రేట్ ఏం ఫిక్స్ అయ్యి బేరం మాట్లాడుకోవచ్చానా?
బా బేరం మాట్లాడుకోవచ్చు అన్న.
పెరం పని సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు దేశీయ నల్లమల దేశపు సీమ కట్ట అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మనకు. ఏనా ఒక జతనే?
ఒక జత ఒకటి ముప్పై ముప్పై
ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి? ఒకటి ముప్పై, one lakh thirty thousand friends. మరి లక్ష ముప్పై వేలకు చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయని కలిపినాయి?
కట్టుకుని మరి గ్యారెంటీ.
భరోసా గ్యారంటీనా పెద్దనా? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఎస్ నాగలాపురం.
నాగలాపురం వాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పంతొమ్మిది అరవై తొమ్మిది యాభై ఒకటి.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పంతొమ్మిది అరవై తొమ్మిది లాస్ట్ యాభై ఒకటి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి మరి ఒకటేనాడు ఇది. ఏనా ఒకటేనా ఉండేది ఇది?
ఒకటి ఉండేనా కొనుక్కున్నాము.
మీరు తీసుకున్నారా అమ్మినారా? కొనుక్కున్నారా? మన ఆధునిక మార్కెట్లో కొనుగోలు చేసిన మరి రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. నమస్కారం అండి, మీ పేరు?
వెంకటేశనా?
మీరేనా తీసుకునేది దీన్ని?
మామే.
ఎంత తీసుకున్నారనా?
నలభై ఒకటేనా?
నలభై ఒకటి. ఫ్రెండ్స్ మరి ఫార్టీ వన్ థౌజండ్కి మరి ఈ సైజు గల ఎద్దునైతే మన ఆధునిక మార్కెట్లో కొన్నారట. మరి దీన్ని ఒకదాన్నే కొన్నారా?
ఒకదేనా?
ఇలాంటిది ఉందా మీ దగ్గర?
ఉండదు ఉండదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కుప్పగాళ్ళు
కుప్పగల బాసెస్లో, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనే?
రైతుల అరే సేద్దానికే.
సైద్యానికే తీసుకున్నారా మీరు? మరి ఎవరన్నా ఒకరు వేస్తే ఇస్తారా?
ఏ ఎవరికి ఏమైనా సేద్దానికి.
అట్లదేం లేదంటారు, ఇచ్చేదైతే లేదు. మరి అలానే మరి ఎద్దు రేటు మీకు నచ్చిందేనా? సమ్మతమేనా?
నచ్చేదేనా మాకు నచ్చేది. ఇంకా రైతులు మాము యా మాకు పిరమాని ఒకటే, ఇంకా రైతు ఒక రెండు వేలు పిరమానుకున్నాను మాము.
ఏనా పిరమంటారా? రైతులు కాబట్టి ఒక అటు ఇటు కానీ ఆ వెనుక ముందు ఆలోచించారంటారు నచ్చితే మాత్రము.
లేదు ఇంకా ఒకే రెండు వేలు పానంటాం మాము.
మరి వారం సంత చూసిరే బాగా కలిసిందా?
చూసినాము చూసినాం. బాగా ఎద్దులు అంతా తక్కువ ఈ ఇప్పుడు ఈ వారం.
ఈ వారం ఎద్దు సరుకు రోజు తక్కువ అంటారు.
మొన్న రేట్లు ఫుల్ ఎద్దులు బట్టే.
రేట్లు మరి ఎద్దును బట్టి సొమ్మును బట్టి రేట్ అంటారు. రైట్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.